అందరికీ నమస్కారం. భగవన్నామస్మరణ ఫలితం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీమద్భాగవతంలో అజామిళోపాఖ్యానం కలియుగ మానవులకు సరిపోయే సదుపదేశం. ఇది పరీక్షిన్ మహారాజుకు ఎలా ఉపదేశమో కలియుగ మానవులందరికీ అలాగే అవశ్య ఆచరణయోగ్యమైన సదుపదేశం. అజ అంటే వాస్తవానికి లేనిది అని అర్థం. ఆభాసగా ఉన్న కనిపించి ఆకర్షించేది మాయ అని చెప్పాలి. మీళ అంటే దానిలో మునిగిన జీవుడు, కలియుగ మానవుడు అని అర్థాలు చెప్పుకోవాలి. పరీక్షిన్ మహారాజు కూడా కలియుగ ఆరంభంలో ధర్మరక్షకుడుగా ఉన్న ప్రభు. వేట వల్ల అలసి ఇంద్రియ బలహీనతతో తనను ఆదరించి తన వద్దనున్న జలాన్ని తనకు తాగడానికి ఇవ్వకుండా ఉన్నాడని కోపంతో చచ్చిన పామును ఋషి మెడలో వేసిన కలియుగ మానవమాత్రుడైన పాపాత్ముడు పరీక్షిన్ మహారాజు. ఆ దుష్కర్మ ఫలానుభవంలో పశ్చాత్తాపం చెంది శుకయోగిని శరణు కోరాడు. అలాంటివాడే అజామిళుడు. అజామిళుడు పరీక్షిన్ మహారాజు కంటే సుకృత కర్మలు వనర్చినవాడు. అందుచేత సద్బ్రాహ్మణ వంశంలో జన్మించి ఆ జన్మలోనే మోక్షమందగల అవకాశం కలిగి ఉన్నవాడు. పరీక్షిత్తునకు రాజసాహంకారం తామసాహంకారానికి దిగజార్చింది. అజామిళునకు సాత్విక గుణం కల సత్కర్మాచరణ జ్ఞానం ఉన్నది. కానీ చక్షురింద్రియ ప్రభావం కామోద్రేకం కలిగించి జన్మనంతా ప్రభావితం చేసింది. అజామిళుడు ధర్మచ్యుతి ప్రభావంగా పతనమందినప్పటికీ పూర్వజన్మమందలి సుకృత విశేషం చేత తన చిన్న కుమారునికి నారాయణనే నామకరణం చేయడంతో అది అనంతమైన కట్టెల పాపాన్ని చిన్న అగ్నికణం ప్రకాశింపచేసినట్లు చేసింది. అంత్య సమయంలో నారాయణ అనే నామోచ్చారణం వల్ల విష్ణు సేవకుల సందర్శనం, విష్ణుదూతల యమదూతలు నచ్చిన సత్సాంగత్య శ్రవణం కలిగింది. ఆ తరువాత మననము నిధి ధ్యాసనము కలిగి మోక్ష మార్గానికి నెట్టబడ్డాడు. ఒక్క భావార్థరహితమైన నామోచ్చరణానికి ఇంత గొప్ప ఫలం కలిగితే ప్రయత్నపూర్వకంగా భక్తితో భగవన్నామ ఉచ్చారణం చేయుట మహదవకాశం కదా. ధన్యవాదాలు.